హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారు అని అనుకుంటున్నానండి. ఈ కథ పేరు వింత విందు. రత్నగిరి జమీందారికి ఒక్కగానొక్క కూతురు. ఆమెకు పెళ్ళీడు వచ్చాక మంచి సంబంధం కోసం వెతికాడు. అదృష్టవశాత్తు పొరుగున ఉన్న తోణ సోనగిరి జమీందారు మంచి జమీందారు అబ్బాయి మంచి విద్యావంతుడని తెలిసింది. రత్నగిరి జమీందారు పని రొట్టె విరిగి తేనెలో పడ్డట్టు అయింది. సోనగిరి జమీందారుకి కబురు పంపగానే ఆయన ఆనందంగా తన సమ్మతిని తెలియచేశాడు. అన్ని విషయాలు మాట్లాడుకున్నాక సోనగిరి జమీందారు ఒక కోరిక కోరారు. అదేమిటంటే, పెళ్లి రోజు విందు భోజనం నా భూతో నా భవిష్యతి అన్నట్టు గొప్పగా ఉండాలని. ఎందుకంటే ఆయన మహాభోజన ప్రియుడు. విచిత్రం ఏమంటే ఆ రోజు వండి వడ్డించాల్సిన వంటకాల జాబితా కూడా అరమరిక లేకుండా రత్నగిరి జమీందారికి చెప్పారు. ఆశ్చర్యపోవడం మినహా రత్నగిరి జమీందారు చేయి చేయతగింది ఏమీ లేకపోయింది. వియ్యాల వారి కోరిక కాదనడం సబబు సబబు కాదు కదా. సోనగిరి జమీందారు వెళ్ళాక తన దివానుతో రత్నగిరి జమీందారు, వియ్యాలవారు చెప్పిన వంటకాల జాబితా విన్నారు కదా, అవన్నీ తయారు చేయించడం పెద్ద పని కాదు. కానీ అవన్నీ వచ్చిన అతిథులు తినగలరా? నేను అనేక కార్యక్రమాల్లో గమనిస్తూ ఉంటాను. పళ్ళెంలో వేసుకోవడానికైతే అన్ని పదార్థాలు వేసుకుంటారు, కానీ ఏ ఒక్కదాన్ని సరిగా తినక అన్ని పళ్ళెంలోనే వదిలి చివరకు చెత్తబుట్టలో పారేస్తుంటారు. చూస్తే ఆ దృశ్యం నాకు చాలా బాధ కలిగిస్తూ ఉంటుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని పెద్దలు అన్నారు కదా. దానికి దివాను ఆలోచిస్తూ, ప్రభు మీరన్నది నిజమే, వియ్యాల వారి కోరిక కా మనం కాదనలేం. కనుక మధ్య మార్గం ఒకటి ఆలోచించాను. పెళ్లి రోజు జరగబోయే విందులో ఆహార పదార్థాలు వృధా కాకుండా చూస్తాను. ఏదో ఒక ఉపాయం ఆలోచిస్తాను. మీరు నిశ్చింతగా ఉండండి అన్నాడు. దివాను తెలివితేటల మీద రత్నగిరి జమీందారికి గట్టి నమ్మకం ఉన్నది. అందుకు ఆయన సరేనన్నాడు. పెళ్లి రోజు రానే వచ్చింది. తోలుగి సోనగిరి జమీందారు ఇచ్చిన వంటకాల జాబితా తూచా తప్పకుండా అమలు చేయబడింది. వంటకాలు గుమగుమలాడుతున్నాయి. వచ్చిన అతిథులకు నోళ్ళు ఊరుతున్నాయి. అందరూ భోజనాలకు సిద్ధమవుతుండగా దివాను వారితో చాలా మర్యాదగా ఇలా అన్నారు. అతిథులను సం సంతృప్తి పరచడం మా జమీందారు గారికి ఎంతో ఇష్టమైన అంశం. అందుకే అద్భుతమైన వంటకాలను చేయించాం. అతిథులు అన్నింటినీ తృప్తి తీరా ఆరగించి మమ్మల్ని ఆనందభరితులను చేస్తారని ఆశిస్తున్నాం. అయితే ఒక్క నిమిషం, ఆహార పదార్థాలను వృధా చేయటం మా జమీందారు గారికి ఇష్టం ఉండదు. ఖచ్చితంగా చెప్పాలంటే ఆయనకే కాదు, ఎవరికీ ఇష్టం ఉండదు. కనుక మీరేమీ అనుకోరని భావిస్తూ ఒక్క విషయం తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా కొంతమంది పరిశీలకులను నియమించాం. పళ్ళెంలో ఒక్క మెతుకును కూడా ఉంచక పూర్తిగా భుజించిన వారికి ప్రత్యేక బహుమతి ఉంటుంది. పరిశీలకులు బహుమతులను అర్హులను నిర్ణయిస్తారు. ఆహారం వృధా కాకూడదని తప్ప ఇందులో వేరే ఉద్దేశం ఏమీ లేదు. ఇక ప్రారంభించండి అన్నాడు. అతిథులందరూ ఈ ప్రత్యేకమైన పోటీకి అబ్బురపడ్డారు. ఇలాంటిది ఇంతకుముందు వారి అనుభవంలో లేదు. అయినా మంచిదే కదా. అందరూ పళ్ళెంలో తాము బా బాగా తినగలిగినంత మాత్రమే వేసుకుని నిదానంగా తినడం ప్రారంభించారు. అందరి దృష్టి ఒక్క మెతుకు కూడా పళ్ళెంలో మిగల్చకుండా ఉండాలన్న దాని మీదే పడింది. విందు బాగా జరిగింది. రత్నగిరి జమీందారు పదివేల మంది అతిథులను అతిథులను దృష్టిలో ఉంచుకుని ఆహార పదార్థాలను తయారు చేయించారు. కానీ పెళ్ళికి హాజరైన అతిథుల సంఖ్య పన్నెండు వేలకు చేరింది. అయినప్పటికీ అందరికీ ఆహార పదార్థాలు సరిపోయాయి. వృధా కావడం తగ్గిపోవడమే వృధా కావడం తగ్గిపోవడమే దానికి కారణం. రత్నగిరి జమీందారును వియంకుల వారు ఎంతో అభినందించారు. పోటీలో నెగ్గిన వారికి బహుమతులు ఇవ్వబడ్డాయి. అంతా అయ్యాక రత్నగిరి జమీందారు దివానుతో, ఒక్క దెబ్బతో రెండు పిట్టలు కొట్టావయ్యా. ఇటు ఆహార పదార్థాలు వృధా కాలే వృధా కాలేదు, అటు అధికంగా వచ్చిన అధికు అతిథులకు తృప్తి కలిగించావు అంటూ అభినందించాడు. ఇప్పుడు మన పెళ్ళిళ్ళలో కూడా ఇలా చాలా వృధా అవుతున్నాయి కదండి. అసలు అంతా కూడా వేస్ట్గా సగం సగం అంతా పెళ్ళిలో వేస్టేనండి. ఇలా ఈ కథతో ఒక చిన్న ప్రయత్నం అండి. పెళ్ళిళ్ళలో ఎవరు కావలసినంత వాళ్ళు వేయించుకుని మిగతా వాళ్ళకి మిగతా వచ్చిన వాళ్ళకి సరిపోయినంతగా ఎవరు కూడా అసలు వేస్ట్ చేయకుండా తింటే ఎంతమంది వచ్చినా కూడా ఇలా సరిపోతాయి కదండి. ఇలా పెళ్ళిళ్ళలో వృధా చేయడం తప్ అది కొంచెం ఇబ్బందిగా అనిపించి ఈ కథ చెప్పడం జరిగిందండి. ఈ కొంచెం పెళ్ళిళ్ళలో కూడా వృధా చేయకుండా ఉంటే చాలా బాగుంటుంది కదండి. ఇలాంటి మంచి కంటెంట్ కోసం మా గీతాంజలి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.